ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవిర్ బ్రహ్మాగ్నౌ.
మంచు చూసారు ఎలా పడుతుందో? ఇప్పుడు టైం 10:30 అయింది. ఈ టైంలో ఇట్లా పడుతుంది. మరి సాయంత్రం ఎలా ఉంటుందో ఏమో తెలీదు.
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసరికి పూజ ఉంది సాయంత్రం, అందుకని చెప్పి కొంచెం పిండ్లు అవన్నీ రుబ్బుకునేది ఉండే, అందుకని తెల్లవారుజామునే లేచాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి టైం 4 అవుతుంది. ఇప్పుడు వెళ్ళి కింద కొంచెం వంట పని అనేది చేసుకోవాలి. స్వాములు వచ్చేసరికి 3:30కి అలా వచ్చేస్తారు. అండ్ 4:30 అలా పడి పూజ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కాబట్టి తొందరగా స్టార్ట్ చేస్తారు. అండ్ 7, 7:30 కల్లా పడి పూజ అయిపోతుంది. అండ్ 8 అప్పుడు భిక్ష చేస్తారు స్వాములు. ఓకేనా? వెళ్ళాలి, కిందకి వెళ్ళి వర్క్ చేసుకోవాలి. బాయ్.
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా స్వామి మాల వేసుకున్న దగ్గర నుంచి శనివారం, ఆదివారం అండ్ శుక్రవారం సాయంత్రం పూట కూడా, అంటే రాత్రిపూట కూడా పడిపూజలు ఉన్నాయన్నమాట. సో అలా మా స్వాములందరూ పడిపూజలకు వెళ్ళి భజనలు చేసుకుని అక్కడ భిక్ష చేసి వస్తున్నారు. మేము కూడా ఈసారి పడిపూజను చేయించుకుందాం అనుకున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చేయించుకున్నాం అనుకోండి. సో మాకు వచ్చేసరికి స్వాములు thanks giving ఆ టైంలో ఇచ్చారనమాట ఆ టైం అనేది. సో మార్నింగ్ పూట ఇంకొక స్వామికి పూజ ఉండడంతో మాకు సాయంత్రం పూట దొరికింది పడిపూజ చేసుకునే అవకాశం. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ఏంటంటే స్వాములు ఎక్కువ ఉన్నారు అండ్ శనివారాలు ఆదివారాలు అనేవి తక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి ముందుగా ప్రిఫరెన్స్ ఎవరైతే స్వాములు అడుగుతారో వాళ్ళ ఇంట్లోనే పడిపూజలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఒకరోజు వచ్చేసరికి 2-3 పడిపూజలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అందుకని చెప్పి ఏంటంటే స్వాముల టైంని బట్టి మనం అంతా అరేంజ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్వాములు సాయంత్రం పూట కాబట్టి భిక్ష టిఫిన్ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదండి, ఒక 40-50 మంది దాకా స్వాములు వస్తారు అండ్ మిగతా వాళ్ళందరూ సివిల్ వాళ్ళు ఉంటారనమాట. సో స్వాములకు వచ్చేసరికి మేము టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాం అండ్ మిగతా సివిల్ వాళ్ళకి వచ్చేసరికి రైస్ ఐటమ్స్ పెడుతున్నాం అనమాట. ఎందుకంటే స్వాములు నైట్ పూట రైస్ ఐటమ్ తినరు కాబట్టి. ఇక్కడ ఇన్ని వంటలు నువ్వు ఒక్కదానివే చేసావా అంటే లేదండి, మార్నింగ్ ఒక షిఫ్ట్ వచ్చారు, ఈవినింగ్ ఒక షిఫ్ట్ వచ్చారు. అండ్ పడి పూజ ముందు దాకా మా ఫ్రెండ్స్ వచ్చి నాకు చాలా హెల్ప్ చేశారనమాట. మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసరికి గాయత్రి వచ్చింది అండ్ 10:30 10 దాకా ఉందన్నమాట. ఎందుకంటే కొంతమందికి ఆ రోజు వర్కింగ్ డే అనమాట, ఫ్రైడే రోజు. సో అందుకని చెప్పి చాలామంది అలా వచ్చి నాకు హెల్ప్ చేసి అలా వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళు జాబ్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి. అండ్ ఇంకొకళ్ళు వచ్చేసరికి సోనల్ వచ్చింది మా ఫ్రెండ్. సో తను వచ్చేసరికి చాలా వరకు బాగా హెల్ప్ చేశారు. అండ్ ఇంకా వసుంధర, చాలా ఇంకా పేర్లు ఎందుకులేండి, అనూష, ఐశ్వర్య, అసలు చాలామంది వచ్చి నాకు హెల్ప్ చేశారనమాట. నేను ఒక్కదాన్ని అయితే నిజంగా చాలా కంగారు పడిపోయేదాన్ని. మీకు విషయం తెలుసా, ఇండియాలో పడిపూజ జరిగినప్పుడైతే నేను అసలు వంటగదిలోకే వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే మా అమ్మ, మా పెద్దమ్మ, మా అత్తయ్య వాళ్ళు వీళ్ళే అంత వంట గురించి అంతా చూసేసుకునేవాళ్ళు. నేను ఓన్లీ డెకరేషను లేదంటే స్వామి పూజకి కావాల్సినవి ఏమన్నా ఉంటే అవి చూసుకునేదాన్ని. బట్ ఇక్కడ వచ్చేసరికి ప్రతిదీ నేనే చూసుకోవాలి కదా, అందుకని చెప్పి కొంచెం ఫస్ట్లో భయం వేసింది. తర్వాత అంతా అలవాటైపోయిందిలేండి. చిన్న చిన్న వంటలు అయితే చేయగలుగుతాం, కానీ కొంచెం పెద్ద క్వాంటిటీ ఆఫ్ వంటలు అయితే కొంచెం భయం వేస్తుందండి. ఎందుకంటే ఉప్పు, కారం ఈ రెండింటి విషయాల్లోనే నాకైతే నిజంగా చేతులు వణికిపోతాయి అనమాట. సో ఆ రెండింటి విషయంలో మాత్రం మా స్వామికి ఇచ్చేసేసి మిగతావన్నీ నిదానంగా వేశాను. సో ఇక్కడ చూసారా, పెద్ద రైస్ కుక్కర్ ఉండడం వల్ల అన్నం అనేది తొందరగా అయిపోయిందనమాట సివిల్ స్వాముల కోసం. ఆ రోజు మంచు పడిందండోయ్, చూసారా ఎట్లా మంచు కురుస్తుందో. 10, 10:30 ఆ టైంలో అయితే బాగా మంచు కురిచింది.
మంచు చూసారా ఎలా పడుతుందో? ఇప్పుడు టైం 10:30 అయింది. ఈ టైంలో ఇట్లా పడుతుంది. మరి సాయంత్రం ఎలా ఉంటుందో ఏమో తెలీదు.
మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం, స్వాములు వచ్చేలోగా మా వంటలన్నీ అయిపోవాలి అని చెప్పి. ఎందుకంటే బేస్మెంట్లో కాబట్టి పూజ. సో నేనైతే 4:30 ఆ టైం కల్లా మొత్తం వంటలన్నీ కంప్లీట్ చేసేసాం. సో దీపం అనేది ఫస్ట్ దీపము ఇంట్లో ఉన్న అదంటే దంపతులతో పెట్టిస్తారు. సో నేను వెళ్ళి అక్కడ పూజ చేసేటప్పుడు దీపం వెలిగించాను అనమాట. నిజంగా ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుందండి పడి పూజ చేయించుకునేటప్పుడు. స్వాములు 3ంటికే వచ్చేసి పడంతా రెడీ చేసుకుంటున్నారనమాట. అప్పుడు మనం హెల్ప్ ఏం అక్కర్లేదు. ఈ పడ అనేది స్వాములే ప్రిపేర్ చేసుకున్నారు ఇక్కడ స్వాములు. సో ఫస్ట్ నుంచి వేసుకునే స్వాములు ఉంటారు కదా, ఆ స్వాములు చేసుకున్నారనమాట. ఆ పడి అంతా నించోవటం అంతా అంటే అది ఒక సెట్లా ఉంటుందన్నమాట. దాన్ని అంతా నించోపెట్టి అంతా ఎటువంటివి పడకుండా అంతా ఒక పేపర్ లాంటిది పెట్టేస్తారనమాట. సో పడికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఇక్కడ మీకు ఒకటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ స్వాములు వచ్చేసరికి తమిళ స్వాములు తెలుగు స్వాములు అందరూ కలిసి అయ్యప్ప స్వామి పూజని ఎంత బాగా జరుపుకుంటారో నిజంగా. ప్రతి భజనలో అయ్యప్ప స్వామి భజనలో పాటలు వచ్చేసరికి అమ్మవారి పాటలతో స్టార్ట్ చేసి చివరికి ఆంజనేయ స్వామి పాటల దాకా అన్ని లైన్గా పాడతారు. మన తెలుగు పాటలు ఉంటాయి, తమిళ పాటలు కూడా ఉంటాయి అన్నమాట. అర్థం కావు అన్న ఒక మాటే కానండి, నిజంగా తమిళ పాటలు ఎంత బాగుంటాయో. ప్రతి పడి పూజకి వెళ్ళబట్టో ఏమో అసలు నిజంగా అవైతే చాలా వరకు నోటికి వచ్చేసినాయి కూడా. నేను కూడా ఒక పాట నేర్చుకొని పడి పూజలో పాడడం మొదలుపెట్టానమాట. అప్పుడు గురుస్వాములు అన్నారు, మాత మీకైతే మైకే అక్కర్లేదు అని చెప్పి అనేవాళ్ళు. నిజంగా ఆ పాట మాకు కూడా బాగా నచ్చింది, మేము ఈసారి నుంచి కోరస్ ఇస్తాము అని చెప్పి అన్నారు. కొన్ని పాటలు ఏంటంటే కోరస్ ఇస్తూ ఉంటే ఇంకా మనకి మంచి ఊపు వస్తుంది అనమాట. సో మన వాళ్ళు వచ్చేసరికి చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి అది అంతగా రాదు. సో స్వాములు కూడా మంచి ఎంకరేజ్ చేస్తారు పాటలు పాడడంలో. చాలామంది మా స్వామి మాల వేసుకున్నారని చెప్పి తెలిసిన తర్వాత కింద కామెంట్ బాక్స్లో చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. వాటన్నిటికీ చాలా వరకు నేనైతే ఆన్సర్స్ చెప్పానండి. ఇంకా కొంతమంది అడుగుతున్నారు మీరు శబరిమల యాత్రకి ఎక్కడికి వెళతారు ఏంటని చెప్పి. కొంచెం ఆ వీడియో చూడండి, మీకు చాలా వరకు క్లారిటీ వస్తుంది అనమాట. ఈ స్వాములందరూ కలిసి ఒకటేసారి ఒక పెద్ద 2 బస్సుల్లో కలిసి యాత్రకు అనేది బయలుదేరతారు. ఇడుముడి కట్టుకొని ఇంట్లో అందరు కలిసి గురుస్వామి దగ్గర ఇడుముడి కట్టుకొని ఆ తర్వాత మేరీల్యాండ్కి బయలుదేరతారనమాట శబరిమల యాత్రకి. స్వాములందరూ ఒకటేసారి వేసుకోవడం వల్ల అందరూ ఒకటేసారి యాత్రకు అనేది బయలుదేరతారనమాట. మా స్వామిది 45 41 డేస్ కాబట్టి మా స్వామి ఇంకొంచెం ముందు బయలుదేరతారు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలంటే, నా పెళ్లి కాక ముందు నుంచి మా స్వామి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటున్నారు. మా స్వామి గురుస్వామి అనమాట. సో పిల్లలు పుట్టినప్పుడైనా సరే ఎటువంటి అడ్డం అనేది రాలేదు కాబట్టి కంటిన్యూషన్గా వేసుకుంటూనే ఉన్నారు. కోవిడ్ టైంలో కూడా వేసుకున్నారండి మా స్వామి మాల. మీరు ఒకటి గమనించి ఉంటే మా పిల్లల పేర్లలో ఆ అయ్యప్ప స్వామి పేరు వచ్చేటట్టుగా చూసి పెట్టారండి మా స్వామి. చరణ్ సాయి మణికంఠ, వరుణ్ నాగ శబరీష్ అని.
தென்னாடுடைய சிவனே போற்றி.
రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం.
கட்டின பால் தரேன், கற்கண்டு சீனி தரேன், கை நிறைய வெண்ணெய் தரேன், வெயிலிலே போக வேண்டாம். கை வெண்ணெய் தரேன், வெயிலிலே போக வேண்டாம். மாடு மேய்க்கும் கண்ணே நீ போக வேண்டாம் சொன்னேன். மாடு மேய்க்கும் கண்ணே நீ போக வேண்டாம் சொன்னேன்.
మాలలు దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసితిమి. ఇరుముడి ఎడుక్కి ఎరిమేలి వందు ஒரு மனதாகி பேட்டை துள்ளி அருமை நண்பராம் வாவரி தொழுது ஐயனி சரணமன ஏறிடுவார்.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే
అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
నల్లని దుస్తుల ధరించి శ్రీ శని భగవానుని కొలిచెదము.
స్వామియే అయ్యప్పో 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 స్వామియే.
కరుమల திருநதி பம்பை கண்டிடுவார்.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే
అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
భజనుల చేసే స్వాముల గ్రహములు వెతికే వెండితిమి. పడి పూజలతో మణినరుని జ్యోతిక చూసి మురిసితిమి.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో.
శరణం శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. వరణమప్ప వరణమప్ప స్వామియే అయ్యప్ప.
அழகு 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 ஐயப்பன் அழகு.
మాట వరారే అంబసరి మాట వరారే.
அந்திப்போ சந்தையில
మానకు మనవరే అంబసరి వానికి మనవరే.
சுந்தர தோழனுடன் மரணம் சொல்லி கொண்டாடி வரா.
మాట వరారే అంబసరి మాట వరారే. వరారే మాట వరారే అంబసరి మాట వరారే. మాట వరారే అంబసరి మాట వరారే.
వానర వీరా నమో నమో.
திருப்படி சரணம்.
స్వామి పొన్నయ్యప్ప అయ్యని పొన్నయ్యప్ప స్వామి శరణం శరణ పున్నయ్యప్ప.
ஐயப்ப சரணம் சரணம் பொன்னையப்பா. சுவாமி சரணம், ஐயன் சரணம், ஐயப்ப சரணம், எட்டாம் திருப்படி சரணம் பொன்னையப்பா.
స్వామి పున్నయ్యప్ప అయ్యని పున్నయ్యప్ప.
ஒன்பதாம் திருப்படி சரணம் பொன்னையப்பா. சுவாமி பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா, சுவாமி எல்லாதொரு சரணம் பொன்னையப்பா. சுவாமி சரணம், ஐயன் சரணம், ஐயப்ப சரணம், சரணம் பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா, சுவாமி எல்லாதொரு சரணம் பொன்னையப்பா. 11ஆம் திருப்படி சரணம் பொன்னையப்பா. சுவாமி பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா, சுவாமி எல்லாதொரு சரணம் பொன்னையப்பா. சுவாமி சரணம், ஐயன் சரணம், ஐயப்ப சரணம்.
శరణ పున్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం.
గణాధిపసమన్వితం గజారూఢమహం వందే
శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
तं శాస్తారమహం వందే మహాలోకనివారణం.
స్వామియే శరణమయ్యప్ప. నంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రాయం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. ఆనంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేణం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేణం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పర్లేదు. శరణమయ్యప్ప. అదుని పడుకుల్లేస్తున్నాడు.
ఉదయాన్నే లేచి మరీ భిక్ష ప్రిపేర్ చేశానన్నావు కదా, ఏమేం చేశావు అని చెప్పి అడగచ్చు. ఇడ్లీ, వడ, పూరి. అండ్ పూరీలోకి వచ్చేసరికి చన్నా కర్రీ, అది ఒక మాత తీసుకొచ్చారు. అండ్ ఇడ్లీలోకి వచ్చేసరికి సాంబారు, 2 రకాల చట్నీలు అండ్ ఉప్మా. ఇవి వచ్చేసరికి సేమ్యా దద్దోజనం అంట. అదైతే నేను లిటరల్లీ అప్పటికప్పుడు నేర్చుకొని మరీ చేశానండి స్వాముల కోసం. ఇవి వచ్చేసరికి స్వాములకి, సివిల్ స్వాములకి వచ్చేసరికి లెమన్ రైస్ అండ్ దద్దోజనము, సాంబారు, వైట్ రైస్ ఇవన్నమాట. స్వీట్ కూడా చేశానండోయ్, రవ్వతో చేశాను యాక్చువల్లీ, సత్యనారాయణ స్వామి ప్రసాదంలా ఉంటుందన్నమాట. ఆ స్వీట్ కూడా చేశాను. సో ప్రతిదైతే చాలా బాగా కుదిరిందనమాట, చాలా బాగా అనిపించింది నాకు. స్వాములకి భిక్ష వడ్డించేటప్పుడు అయితే మాతలు అందరు చిన్నపిల్లలు అందరూ మేము వడ్డిస్తాం మేము వడ్డిస్తాం అని చెప్పి అన్నారు. ఎందుకంటే స్వాములకి భిక్ష పెట్టడం అనేది చాలా మంచి అది కార్యం అనమాట. అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఆ కార్యంలో పాలు పంచుకున్నారు. అసలుకి మేమందరం ప్రతి పడిపూజకి వెళ్ళినప్పుడు అందరము షేర్ చేసుకుని అందరం చేస్తామండి. సో ఇది చాలా బాగా అనిపించింది. ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యాము. లేడీస్కి ఒక గ్రూప్ ఉంటుంది ఏమేమి తీసుకెళ్ళాలి అని, జెంట్స్కి ఒక గ్రూప్ ఉంటుంది ఎప్పుడెప్పుడు పడిపూజలు పెట్టాలి అని చెప్పి.
We'll repeat after what I'm saying. Om Brahmarpanam Brahmahaver Brahmagnau Brahmanahutam Brahmaiva tena Gantavyam Brahma Karma Samadhina. Om Sahanavavatu Sahanau Bhunaktu Sah Veeryam Karavavahai.
నిజంగా పడిపూజ జరిగేటప్పుడు అంతా చాలా బాగా అనిపించిందండి. పాటలు పాడుతుంటే ప్రతి ఒక్క స్వామి చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది నేను లైవ్ పెడదాం అనుకున్నాను. యాక్చువల్లీ ఎందుకు పెట్టలేదు అంటే అక్కడ ఒక పెద్ద స్పీకర్ బాక్స్ పెట్టారనమాట. ఆ బాక్స్ వల్ల ఏమవుతుంది, దగ్గరికి కనుక మొబైల్స్ ఏమైనా వచ్చినా కూడా గుయ్యని సౌండ్ రావడం అట్లా వల్ల కొంచెం స్వాములకి డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి నేనైతే అది లైవ్ పెట్టలేకపోయాను అనమాట. చూసారా స్వామి ఎంత బాగా మంచిగా 18 పడిమెట్లు మీద ఉన్నారో. అసలుకి నిజంగా పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో. అది దీపాలన్నీ వెలిగించినప్పుడు లైట్ బంద్ చేసినప్పుడు నిజంగా ఆ వైబ్ అనేది వచ్చిందని చెప్పి చాలామంది స్వాములు చెప్పారు. నాకైతే నిజంగా చాలా బాగా అనిపించింది పడిపూజ
పాటలు వింటున్నా పడి చూస్తుంటే చాలా బాగా అనిపించింది అనమాట.
పడి పూజ నిజంగా చాలా బాగా జరిగింది అసలుకి. పొద్దున 3 దగ్గర నుంచి ఇప్పుడు 10:30 అయింది. ఇప్పటిదాకా అసలుకి వంట చేసి పడి పూజలో ఉండి చాలా అలసిపోయాము. పడి పూజ అయితే నిజంగా ఎక్సలెంట్గా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగా జరిగింది అన్నారు. అసలుకి నిజంగా ఆ భజనలు జరుగుతుంటే చాలా మంచి ఫీల్ అనిపించింది అనమాట. అయ్యప్పలు కూడా బాగా మంచి జరిగింది స్వామి అన్నారు. ఫుడ్ కూడా బాగుంది యాక్చువల్లీ. ఒక చిన్న మిస్టేక్ నేను చేసింది ఏంటంటే, చట్నీ ఉంటుంది కదా, పల్లీ చట్నీ. సో పల్లీ చట్నీలోకి ఇక్కడ కోకోనట్స్ని మనం నమ్మడానికి వీల్లేదు యాక్చువల్లీ. ఎప్పుడైనా కొట్టినా కూడా అందులో కొబ్బరి సరిగా రాదు యాక్చువల్లీ. అంటే కొంచెం వాటర్ అంటే అందులో ఉన్న నీళ్ళు అవన్నీ కొంచెం ఒక రకంగా వాసన అట్లా వస్తాయి అనమాట. ఎందుకంటే నిలువ ఉంటాయి కదా. సో అందుకనే నాకు వాటి మీద అంతగా నమ్మకం లేక ఫ్రోజన్ కొబ్బరి తెచ్చాం, ఫ్రోజన్లో ఉండే కొబ్బరి. సో అది తీసుకొచ్చి దాంతో నేను పల్లీ చట్నీ చేశాను అనమాట. చేసి అంత బాగానే ఉండే, అంటే టేస్ట్ చూడకూడదు కదా, సో బాగానే ఉండే, అన్ని పచ్చిమిరపకాయలు మంచిగా వేసి చేసాం. సో ఆ తర్వాత ఏమైంది, అది ఫ్రోజన్ది కాబట్టి దాన్ని కంపల్సరీగా ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. సో అది నాకు మర్చిపోయాను నేను యాక్చువల్లీ. మర్చిపోయి బయట నిజంగా లిటరల్లీ మంచు పడుతుంది, మంచు పడుతుంది కదా, ఇంట్లో కొంచెం బాగానే ఉంది కదా అని చెప్పి నేను ఇంట్లోనే పెట్టేశాను. దానివల్ల ఏమైందంటే ఆ స్వాముల కోసం అని చెప్పి పక్కకి కొంచెం పచ్చడి తీసాము, అది బాగానే ఉంది యాక్చువల్లీ. వాళ్ళ కోసం కూడా పచ్చడి పెడతాం కదా, అది కొంచెం పొంగింది, అంటే టేస్ట్ ఏం మారలేదు కానీ కొంచెం పొంగినట్టు అనిపించింది. సో అదొక్కటే నాకు కొంచెం కొంచెం బాధ అనిపించింది. బట్ ఓకే, అంత బాగుంది యాక్చువల్లీ, అన్ని ఫుడ్ మంచి బాగా సరిపోయింది. సో I'm so happy నిజంగా. స్వామి శరణం అయ్యప్ప, చాలా బాగా జరిగింది. Thank you so much. అంటే నేను లైవ్ పెడదాం అనుకున్నా యాక్చువల్లీ, పెట్టాను కూడా. బట్ ఏమైందంటే లైవ్ పెట్టేటప్పుడు ట్రైప్యాడ్ అన్నీ సెట్ చేసి పెట్టాను, కానీ యాంగిల్ అయ్యప్పలు రావడం కూర్చోవడం అది వెనక నుంచి తీస్తుంటే కొంచెం అంతగా అంత అది బాగలేనంత అనిపించింది, స్వాములు ఉన్నారు కదా. సో అందుకని చెప్పి ముందు నుంచి తీయడం కుదరలేదు యాక్చువల్లీ. సో అందుకనే వెనక నుంచి కొన్ని క్లిప్స్ అయితే తీసాము, అది పెడతాను యాక్చువల్లీ. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది కనుక please like, share and subscribe. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్, నమస్తే.